ఓకే. సరేనండి. ఇప్పుడు మీరన్నారు మీరన్ని తపస్సు చేసినవి అన్నానన్నారు కదా! మనకి ఎన్ని లోకాలున్నాయి?
లోకాలు చాలా ఉన్నాయి. స్క్రిప్చర్స్‌లో ఏవో అన్నారు పద్నాలుగో ఏడో ఏమో చెప్పారు. నాకు తెలియదు వాటి గురించి.
ఓకే.
నేను వాటిని ధిక్కరించట్లేదు. నా ఎక్స్‌పీరియన్స్‌లో నేను అంతకు మించిన లోకాలని చూసిన.
పైకి పోయిర్రా మీరు?
పైన కింద అన్ని లోకాలు ఇక్కడనే ఉన్నాయి.
ఓకే.
యాక్చువల్లీ పైన కింద అది ఇది అంటారు. కొన్ని లోకాలు క్లియర్‌గా ఉంటాయి. కొన్ని లోకాలు ఇంకా ఒకటి మించిన ఒకటి బ్యూటిఫుల్‌గా ఉంటాయి. కొన్ని మసక మసక పోయినట్టు ఉంటాయి. కొన్ని కంప్లీట్ పాత టీవీలలో డిష్ పోతే ఎట్లుంటది అట్లుంటాయి.
అన్ని లోకాలు వేరే వేరే ఉంటాయి. మాలాగే మనుషులుంటారా అక్కడ?
మనుషులు శరీరంతోనున్న ఆత్మలు అయితే ఉంటాయి. మనకు శరీరం కదా, అట్లనే వాళ్ళకు కూడా రకరకాల శరీరాలు ఉంటాయి.
హ్మ్. ఇప్పుడు మన లోకంలో <clears throat> ఇప్పుడు మన భూలోకంలో మనం గాకుండా ఇంకెవరెవరుంటారు?
హ్మ్. హ్మ్. మన భూలోకంలో కూడా మనుషులు కాకుండా మనకన్నా ఎవాల్వ్డ్ బీయింగ్స్ సొసైటీస్ ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు హిమాలయాల సిద్ధాశ్రమం శంబాల దాని గురించి కొంచెం ఏదో ఉంది మిస్టరీ బయట. అది కాకుండా కూడా ఇంకా సివిలైజేషన్స్ అనేటివి ఉంటాయి.
ఓకే.
హ్మ్.
ఇంకొకటి మీరు బ్యా బ్లాక్ మ్యాజిక్ చేస్తా అంటూ ఉంటారు కదా!
హ్మ్.
అంటే బ్లాక్ మ్యాజిక్ అంటే it equal to చాతబడే కదా!
హ్మ్.
చాతబడి.
హ్మ్.
ఇప్పటివరకు ఎంతమందిని చంపారు? ఎంతమందిని ఆహ్, మీ ఆత్మలతోని యూజ్ చేసుకున్నారు? బ్లాక్ మ్యాజిక్ చేశారు, ప్రయోగించారు మేము
నేను ఇప్పటికి ఎన్నో ఆత్మలకి మోక్షం ఇచ్చిన. కానీ నేను మోక్షం ఇచ్చిన.
మీరు మోక్షం ఇచ్చిర్రా? మీకే మోక్షం దిక్కులేదు. మీరు వేరేళ్ళకి మోక్షం ఏమి ఇస్తారండి?
అంటే నేను మోక్షం పొందినా కాబట్టి వాటికి వాళ్ళకి ఇవ్వగలుగుతా.
మీరు మోక్షం పొందిర్రా?
హ్మ్.
మీకు మీరే ఫిక్స్ అయిపోయారా మోక్షం పొందినని?
హ్మ్.
ఎలా మోక్షం పొందారు?
ఎలా మోక్షం పొందామంటే తపస్సు చేసి దాంట్లో
తపస్సు చేసిన ప్రతి ఒక్కరు మోక్షం పొందుతారా?
అంటే గురువు అనుగ్రహంతోని నిజంగా జెన్యూన్‌గా వర్క్ చేస్తే అయితది. ఎవరికైనా అయితది.
ఓకే. ఇప్పుడు ఓకే.
ఎనీవన్.
మీరు మీరు ఏమిటిది? మీరు మోక్షం పొంది, మీరు వేరే ఆత్మలకు మోక్షం ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ దేవుడు అవసరం లేదా ఇగ?
ఎందుకు అవసరం లేదు?
మళ్ళీ మీరే మోక్షం ఇచ్చారు గదా! ఇక దేవుడేం పని?
పవర్ ఇచ్చింది కూడా దేవుడే కదా!
నేను అనేది ఇప్పుడు దేవుడిది వాళ్ళ దేవుడి వాల్యూ ఏం తెలుస్తుంది? మరి బతికుండగానే మీరు మోక్షం ఇయ్యొచ్చు గదా!
అదే చెప్తున్నా కదా, సాధన చేపిస్తా అంటే ఎన్లైట్మెంట్ చేపిస్తా నేర్పిస్తా అని చెప్పి.
మీరు చేస్తే సంవత్సరాలు సంవత్సరాలు అంటున్నారు.
అవును.
ఇక వాడి జీవితమే అయిపోతది.
అంత లేదు. త్రీ ఇయర్సా ఫైవ్ ఇయర్సా సరిపోతుంది.
హ్మ్. సరే. ఆత్మలకు మోక్షం ఇచ్చారు. ఎట్లా ఇచ్చారు మోక్షం ఆత్మలకు?
వాటి శరీర అంటే ఎట్లా అంటే అర్థం కాలేదు.
మీరే ఎట్లిచ్చారు? మోక్షం ఇచ్చారన్నారు కదా ఆత్మలకు.
అవును.
అంటే మోక్షం అనేది వాళ్ళు ఎట్లా? అంటే చచ్చిపోయిన తర్వాత వాళ్ళ ఆత్మలు మీ దగ్గరకొచ్చి నాకు మోక్షం ఇయ్యండి ఆహ్, అన్నారా?
అట్లా లేదు.
లేకుంటే మీరే మోక్షం ఇస్తారా రండి అని పిలిచారా వాళ్ళని?
అట్లా అట్లా ఎప్పుడు చేయలేదు.
ఆ! మళ్ళీ ఎట్లా ఇచ్చారు మోక్షం మళ్ళీ?
నేను ఎవరినైతే కలిసినో లేదా ఎవరికన్నా బ్లాక్ మ్యాజిక్ అయిన వాళ్ళు ఉంటుందో వాళ్ళ మీద కొందరు తాంత్రికులు ఏం చేస్తారంటే మీరు అన్నట్టు కపాలాలు అవి ఇవి వాడేసేసి ఆ, వీళ్ళ మీద వదిలేస్తారు.
ఓకే.
రకరకాల రీజన్స్ కోసం వీళ్ళని డ్యామేజ్ చేయాలని చెప్పి అది ఇది అని చెప్పి చేస్తారు. ఈ ఆత్మల్ని ఎప్పుడైతే తీసేస్తామో వీటికి నేను మోక్షం ఇవ్వగలుగుతా. వీటిని ఒక రకంగా క్యాప్చర్ చేసి పూజతోని వాటిని డిజాల్వ్ చేసేయచ్చు.
హుహు. ఇప్పుడు నా బాడీలో ఎవరిదైనా ఆత్మ ఉందా వేరే వాళ్ళది? ఏమన్నా నాకు బ్లాక్ మ్యాజిక్ చేశారా? ఒకసారి చూసి చెప్పరా?
నెగిటివ్ ఎనర్జీ వేరు, వేరే వాళ్ళ ఆత్మలు వేరు.
ఇప్పుడు నాకు నెగెటివ్ ఉందా? వేరే వాళ్ళ ఆత్మలున్నాయా?
మీ బాడీలో మీరు ఉన్నారు, ఓకే, మీరే ఉన్నారు.
అది నాకు తెలుసు. అంతే.
మీ మీద ఏం బ్లాక్ మ్యాజిక్ అట్లాంటివి అయితే లేవు, ఏం లేదు.
ఏం లేదు. బ్లాక్ మ్యాజిక్ జేయాలంటే ఏమేం వాడాలి?
దాంట్లో ఏమేం వాడాలని ఏం లేదు. జనరల్గా బయట అయ్యేదైతే మాత్రం ఫోటో అడుగుతారు, అని పేరు ఏమని అడుగుతారు, వీల్ వీలైనంత ఎక్కువ డేటా తీసుకుంటారు.
హ్మ్.
It's all about data.
Okay.
It depends on the person అంతే.
ఆ! కొంతమంది మేము సినిమాలలో చూసిందేంటంటే హెయిర్ తీసుకుంటారు.
హ్మ్.
క్లాత్ ఏదో సంథింగ్ తీసుకుంటారు.
హ్మ్.
'జగదేక వీరుడు అతిలోక సుందరి'లో అమరీష్ పురి తీసుకో తీసుకోంటాడు అది.
తీసుకుంటారు. ఈవెన్ నేను ఈ ఫీల్డ్‌లోకొచ్చింది గూడా నా మీద ఇట్లనే జరిగింది.
ఆ!
మా చుట్టాలు ఏమంటుండే రాత్రొచ్చి ఇంట్లో పడుకోమని చెప్తుండే.
ఎందుకు రాత్రి ఎందుకు పిలిచాడు మిమ్మల్ని?
అంటే ఈవినింగ్ ఎళ్ళినప్పుడు ఆహ్, తింటుండే వ రిలాక్స్ చిల్ అయితుండే.
ఆహా! ఓకే.
తర్వాత ఇంటికేం పోతావు ఇక్కడనే పడుకో అని చెప్తుండే.
హ్మ్.
ఇక్కడ పడుకో అని చెప్పి ఆ రూమ్‌లో పడుకోపో అంటుండే. సరే అని చెప్పి పడుకుంటుండే.
హ్మ్.
పడుకొని లేస్తాం గదా! లేసినంక పిల్లో ఉంటది గదా! ఆ పిల్లో మీద కొన్ని హెయిర్ పడుతుండే. ఆ హెయిర్ తీసుకొని వాళ్ళు బ్లాక్ మ్యాజిక్ చేసేటోళ్ళు.
ఓకే. ఓకే.
ఇట్లా హెయిర్ కలెక్షను.
అంటే మీరు బ్లాక్ మ్యాజిక్ చేసి సంపేస్తారా? లేకుంటే సచ్చిపోయే వాళ్ళని బ్రతికిస్తారా?
నేను ఓన్లీ హీలింగ్ చేస్తా అంతే. నేను ఎవరి మీద జేయ.
హీలింగ్.
నాకు చాలా మంది చెప్తారు. ఇట్లా నన్ను వాడు తప్పు చేసిండు, ఇది చేసిండు, అది చేయి, ఇది చేయి అన్నా కూడా నేను అస్సలు చేయను.
హ్మ్. మీరు డబ్బు మనిషే కదా! డబ్బులిస్తే ఏదైనా చేస్తారుగా మీరు.
ఏదైనా చేయ.
హ్మ్.
నా పనికి నేను డబ్బు చార్జ్ చేస్తా.
అదే ఆ పనే చేయొచ్చు గదా!
తప్పు గదా! మనమే ఇంత సఫర్ అయ్యి, ఇంత చూసి ఎన్నో కోల్పోయి
మీరే చేసారు తప్పుడు పని. ఇంకా దాంట్లో తప్పని వెతుక్కుంటున్నారా?
నేను తప్పెందుకు చేస్తున్నా?
ఏం తప్పు ఏం చేస్తున్నారు మీరు?
నేను హీల్ చేస్తున్నా పబ్లిక్‌ని.
ఎవరిని?
ఎవరినైనా.
హీల్ ఉన్నా, లేకున్నా హీలింగ్ చేస్తున్నానని నమ్మకం పెట్టి వాళ్ళను వాడు కాలు కాళ్ళు నొప్పులొచ్చినాయంటే నీకిగ చాతబడి చేసిర్రు.
సరే.
ఇక నీ కాళ్ళు రెండు రోజుల్లో పడిపోతే నువ్వు లేట్ చేస్తావని వాడికి భయపెట్టిచ్చి మీరు బిజినెస్ చేసుకుంటున్నారు.
నేను బిజినెస్ చేసుకుంటున్నా. నేను డబ్బు సంపాదిస్తున్నా. లక్షల్లో సంపాదిస్తున్నా. ఇవి కూడబెడితే కోట్లల్లో అయితది. కాదనట్లే ఒప్పుకుంటా.
ఓకే. హ్మ్.
కానీ నాకొక్క క్లయింట్ ఉండడు ఇట్లా. నేను డబ్బు కట్టి నాకు పని కాలే అనేటోళ్ళు.
కానీ మంత్రగాళ్ళు చాలా వరకు చెప్తారు. నీకు ఇది వీడు చాతబడి చేసిండు, వాడు చాతబడి చేసిండు అని చెప్తారు గానీ, వాడి పేరు చెప్పడానికి ఎందుకు సంకోచిస్తారు?
హ్మ్. ఒకటేంటంటే కొందరి దగ్గర విద్య ఉండదు. వాళ్ళ గురించి పట్టించుకోరు. రెండో విషయం ఏందంటే వాళ్ళకి అన్నెసెసరీ థింగ్స్‌ల ఇన్వాల్వ్ ఇష్టం లేదు. ఏ ఇప్పుడు మీరే ఉన్నారు. లేదా ఎక్స్ పర్సన్ మీద చేతబడి జరిగింది. ఆ తాంత్రికునికి ఈయనకి ఎటువంటి ప పర్సనల్ గ్రడ్జ్ లేదు. ఎవరో అప్రోచ్ అయ్యారు ఈయనని. యూట్యూబ్‌లో చూసి, అది చూసి ఫోన్ చేసి ఏదో ఆయన రీజన్ ఆయన చెప్పేసి డబ్బులు పడేసి చేపిచ్చేసిర్రు. ఇప్పుడు ఈయన హీలర్ గాని, ఎవరు గాని వీళ్ళకి అన్నెసెసరీ థింగ్స్ మీద ఇంట్రెస్ట్ లేదు. ఆయనకి ఏం కావాలి? సొల్యూషన్ కావాలి. సొల్యూషన్ చేసేస్తారు. వీళ్ళ పేమెంట్ వీళ్ళు తీసుకుంటారు. వీళ్ళ పని వీళ్ళది, వాళ్ళ పని వాళ్ళది.
అంతేగాని ఎవరు చెప్పరు. ఎవరి దగ్గర ఏం లేదు.
ఎవ్వరు చెప్పరు. ఎవరు తెలిసినా వాళ్ళు చెప్పరు. ఇప్పుడు మీరు సపోజ్ ఎవరో చెప్పిర్రు అనుకుందాం. ఇప్పుడు నాకు తెలవదు. నేను నాకు ఎవరు అట్లా నేను తెలుసుకున్నట్టు కూడా నేను పెట్టుకోలే. నేను ఓన్లీ ప్రాబ్లమ్ ఏంటి? What is causing the problem? How to solve it? After solving this is my price. ఇంతే.
ఓకే.
హ్మ్.
అవును. కొన్ని నేను విన్నాను. మీలాంటి అఘోరలు ఆత్మలతోని కూడా సెక్స్ చేస్తారని విన్నాను. అది నిజమా?
హ్మ్.
అబద్ధమా? విన్నది.
ఒకటి ఆత్మలతోని సెక్స్ అన్నది జరిగింది. నాకు కూడా జరిగింది.
మీరు కూడా చేసారా సెక్స్?
చేసిన. కానీ ఆ!
ఆత్మతోని. ఏముంటది దాంట్లకు? ఎట్లా పట్టుకుంటారు వాళ్ళను?
సరే. ఆన్సర్ ఇప్పుడు ఏదో సెక్షువల్ ప్లెజర్ కోసం లేదా మనకేదో కామ కోరికలుండి అందుకొరకు ఆత్మని పిలిచి దాంతోని సెక్స్ చేసి అట్లా కాదు.
<chuckles> ఆ! చెప్పండి. హ్మ్.
<clears throat>
Suppose ఒకవేళ మనం ఎవరిదన్నా తీసేస్తున్నాం అనుకుందాం.
ఏంటిది?
చేతబడి, దయ్యాలు వాటెవర్ తీసినాం.
ఓకే.
దయ్యాలనేటివి ఎట్లుంటాయంటే వాటిని సినిమాలలో చెడుగా చూపించిర్రు. ఇన్‌బిల్ట్‌గా అవి చెడ్డవి కావు. ఇప్పుడు కుక్క పిల్లుంది. కుక్క పిల్ల మంచిదే. ఫుడ్ పెట్టినామా మంచిగా ఉంటది, తింటది ఉంటది. టైగర్ ఏమైతది? టైగర్‌ని టేమ్ చేసుడు కష్టం. రెండు యానిమల్సే. కానీ టైగర్ చెడ్డదా? టైగర్ చెడ్డది కాదు. దానికి ఆహ్, దాని వృత్తి అది.
దాని వృ అదే.
అట్లా వీటిలో వీళ్ళ ఇన్‌బిల్ట్ వీళ్ళ శరీరం అట్లుంటది. వీళ్ళు చేసిన పాపాలకో, దానికో, దీనికో ఈ ప్రేత శరీరం వాళ్ళకి దొరికి దాంట్లో సఫర్ అయితా ఉంటారు. వాళ్ళే ఏడ్చుకుంటూ, ఏడ్చుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఎప్పుడైతే వేరే వాళ్ళు తీసేస్తామో, మనం ఒకళ్ళు ఒకళ్ళ కర్మలు ఏలు పెట్టినందుకు వాళ్ళ కర్మ అనేది హీలర్ మీద ట్రాన్స్‌ఫర్ అయితది.
హ్మ్.
రకరకాలుగా మేనిఫెస్ట్ అయితది. నాకు కూడా ఏం ఇలా ఈజీ కాదు. ఏదో మనం డాక్టర్ లెక్క కడి చేసి వెళ్ళిపోయింది అన్నట్టు కాదు. ఆహ్, మనకి ఏదో ఇబ్బందులు అవ్వడం, అది ఇంకేమన్నా మనల్ని అటాక్ చేయడానికి ట్రై చేయడం, మనం హంట్ చేయడానికి ట్రై చేయడం అన్నట్టు ఉంటది. ఈ ప్రాసెస్‌ల దయ్యాలు అప్రోచ్ అయ్యే ప పని ఏం చేస్తాయంటే, ఒకవేళ మనం కరెక్ట్ లేకపోతే, కరెక్ట్ మన ప్లేస్‌లో మన ఇంట్లో మనం తీస్తే ఏం కాదు. మనమే కొన్నిసార్లు వేరే వాళ్ళ దగ్గరకే తీయాల్సొస్తది. అప్పుడు ఏమైతది? అది మన మీదకి ఎక్కుతది.
హ్మ్.
ఎక్కినప్పుడు మన ఆరాని డిప్లీట్ చేయడానికి, మనల్ని బ్రేక్ చేయడం కోసం అని చెప్పేసేసి, అది కొన్ని రకమైన టెక్నిక్స్‌తోని మనల్ని ఒక మన స్పర్మ్ అనేది తీసేసుకుంటది.
హ్మ్.
అట్లా ఆహ్, జరిగిందంటే జరిగింది. కానీ నాకేదో నాకేమో మ వే వేరే ఇంట్రెస్ట్ ఉండి నేనేదో అప్రోచ్ అయ్యి అట్లా కాదు.
హ్మ్. హ్మ్.
అట్లా జరుగుతది.
అంటే మీకు తెలియకుండానే అయిపోతదది.
మనం వీక్ ఉంటే అయిపోతది.
మీకు వీక్ ఉంటే అయిపోతది.
హ్మ్.
మీరు స్ట్రాంగా? వీకా? అంటే వీక్ కాబట్టి మీకయిపోయింది తొందరగా.
హ్మ్. అప్పుడైతే వీక్ కాబట్టి అయిపోయింది.
అంతే గదా! ఇప్పుడు స్ట్రాంగా?
Depend depends on the place. ఇప్పుడు అందుకే కదా జ ఎందుకు పట్టుకుంటున్నా?
ఓకే. ఇక్కడెవరొచ్చి మీకు జెత్తరు?
ఎవరు చేయరు.
ఆ!
ఇది అలవాటు పెట్టుకుంటే మంచిది.
ఓకే.
ఎప్పుడైనా పోయినా చేసినా కూడా ఈ ఈ సి
అంటే అలా చేయడం వల్ల మీరు తృప్తి పొందుతారా?
దయ్యంతోని సెక్స్ చేస్తే ఎట్లుంటదన్న?
ఆ!
తృప్తి ఉంటది. ఉండదని కాదు.
మీకు కూడా తృప్తి దొరుకుతది.
ఆహ్, హ్యూమన్స్ కంటే నీకు ఎక్కువనే తృప్తి ఉంటది.
హ్మ్. అంటే వాళ్ళు గాలియే గదా! ఎట్లా?
సీ నేను ఏది చెప్తున్నా సైన్స్ లాగా చెప్తున్నా, నన్ను ట్రోల్ చేయకండి. మీరు స సైన్స్ తెలుసుకుందాం అనుకుంటేనే చూడండి.
నేను సై సీ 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 సైన్స్ గాదు, ఇది గాదు.
హ్మ్.
నేననేది న న్యూట్రల్‌గా అడుగుతున్నా.
ఆ!
ఎందుకంటే ఆత్మ అనేది గాలి అని అందరికి తెలుసు. గాలితోని
అ అందులో ఫ్రీక్వెన్సీస్ ఉంటాయి కదా! మళ్ళీ. అల్ల కూడా క్యాడర్స్ ఉంటాయి. అల్ల కూడా స్ట్రెంగ్త్, బాడీ బిల్డరు, నార్మల్.
అచ్చా! అంటే మీరిది నేర్చుకుంది ఆ సుఖం పొందడానికా?
ఆ సుఖం ఎందుకు? ఇవి నేర్చుకునేందుకు టిండర్, బంబుల్ వేసుకుంటే అయిపోదా?
అచ్చా!
హ్మ్.
ఓకే. అంటే మీకు సెక్స్ కోరికలెలా ఉంటాయి? అంటే మీరొక సాధన చేస్తున్నప్పుడు అంత నార్మల్‌గానే ఉంటది.
హ్మ్.
మనం నార్మల్‌గా ఉంటాయంటారు. మీ కోరికలెలా ఉంటాయి?
హ్మ్. కోరికలు ఎక్కువేమి ఉండవు. ఆ కంపల్సివ్‌నెస్ ఉండదు. సెక్స్ కోరికలు ఉండవు. నాకు డబ్బు కోరిక ఉంటది.
మీరు యంగే గదా!
యంగే. కాకపోతే ఈ సాధన ఇవన్నీ ఉంటాయి కాబట్టి, స్పెర్మ్ యొక్క బెనిఫిట్ మనకు ఎక్స్‌పీరియన్షియల్‌గా ఏర్పడతది. స్పెర్మ్ లోపల దాచిపెట్టుకుంటే దాన్ని గనక సాధనతోని పైకి పంపగలిగితే, దాని నుంచి వచ్చే ఒక ఫ్లేవర్, దాని నుంచి వచ్చే ఒక కేపబిలిటీ అనేది హెవీ ఉంటది.
ఓకే.
అది ఎక్స్‌పీరియన్స్ అయినప్పుడు ఇది వాల్యుయబుల్‌గా అనిపిస్తది. మాస్టర్బేషన్ గాని, లేదా ఇంకే రకం గాని దీన్ని త- తీయబుద్ధి కాదు. అట్లా అని చెప్పి తీయమని చెప్పి కాదు. డబ్బు వాల్యుయబులా? వాల్యుయబులే. ఆహ్, ఎప్పుడు పడితే అప్పుడు తీయం.
ఎప్పుడు పడితే అప్పుడు తీయరు.
అవసరం ఉన్నప్పుడు అందరికి ఖర్చు పెట్టం. ఏదో ఒక మా ఫ్రెండ్స్ మనోళ్ళకి అన్నప్పుడు తినిపిస్తాం, తాగిపిస్తాం, చేస్తాం కదా! వేరే వాళ్ళకి అన్నప్పుడు. ఆ నీడ్ ఉన్నప్పుడు చేస్తాం డెఫినెట్‌లీ. మ్యారేజ్ చేసుకున్నా సపోజ్, Definitely I have to attend to her needs కాబట్టి నేను తీస్తా.
మీరు మ్యారీడా, అన్మ్యారీడా?
ప్రెసెంట్ అయితే అన్మ్యారీడ్.
మ్యారేజ్ చేసుకునే ఉద్దేశం ఉందా?
నాకు నచ్చిన అమ్మాయి దొరికితే చేసుకుంటా.
మ్యారేజ్ ఉంది.
ఉమ్.
అంటే
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.